జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఆరు గ్యారంటీల్ని ప్రజా విజయోత్సవ కళాయాత్ర భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొత్తం కూడా రెండు టీములుగా విభజించి ప్రతి మండలంలో ప్రతి గ్రామ పంచాయతీకి చేరవేస్తున్నటువంటి ఆరు గ్యారంటీలు: రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, ఉచిత బస్సు సౌకర్యం, రైతు భరోసా, రైతు రుణమాఫీలపై ఎక్కువగా ప్రచారం జరుగుతూ ఉంది. దాంతోపాటుగా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్ వాటన్నిటిని కూడా విస్తృతంగా ప్రచారం చేస్తున్నాం. అందుకనే అంటున్నాం, వచ్చేనమ్మా వచ్చేనమ్మా ఇందిరమ్మ రాజ్యం, తెచ్చేనమ్మ తెచ్చేనమ్మా ఇంటింటా సౌభాగ్యం. వచ్చేనమ్మ వచ్చేనమ్మా ఇందిరమ్మ రాజ్యం, తెచ్చేనమ్మ తెచ్చేనమ్మా ఇంటింటా సౌభాగ్యం, తెచ్చేనమ్మ తెచ్చేనమ్మా ఇంటింటా సౌభాగ్యం. రేవంతన్న పాలనలోన ప్రజాపాలన వచ్చిందన్నా, రేవంతన్న పాలనలోన
ప్రజాపాలన వచ్చిందన్నా.
సబ్బండ జాతులకు సంక్షేమ పథకాలు వచ్చేనమ్మ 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 ఇందిరమ్మ రాజ్యం, తెచ్చేనమ్మ తెచ్చేనమ్మ ఇంటింటా సౌభాగ్యం, తెచ్చేనమ్మ తెచ్చేనమ్మ
ఇంటింటా సౌభాగ్యం.
మహాలక్ష్మి పథకము మహిళల కొరమాయే, మహాలక్ష్మి పథకము మహిళల కొరమాయే, వృద్ధులు వితంతులకు చేయూత మేలాయే. వచ్చేనమ్మ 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 ఇందిరమ్మ రాజ్యం, తెచ్చేనమ్మ తెచ్చేనమ్మ ఇంటింటా సౌభాగ్యం, తెచ్చేనమ్మ తెచ్చేనమ్మ
ఇంటింటా సౌభాగ్యం.
ఇందిరమ్మ పథకం వచ్చి ఇంటి వెలుగు వేచెను, ఇందిరమ్మ పథకం వచ్చి ఇంటి కల నెరవేర్చెను, ఇందిరమ్మ పథకం వచ్చి ఇంటి కల నెరవేర్చెను. గృహజ్యోతి పథకంతో ఇంటింట వెలుగు నింపి వచ్చేనమ్మా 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 ఇందిరమ్మ రాజ్యం, తెచ్చేనమ్మ తెచ్చేనమ్మా ఇంటింట సౌభాగ్యం, తెచ్చేనమ్మ తెచ్చేనమ్మా ఇంటింట సౌభాగ్యం. భూమిని నమ్మిన రైతుకు రైతు భరోసా ఇచ్చేనమ్మా, భూమిని నమ్మిన రైతుకు రైతు భరోసా ఇచ్చేనమ్మా, ఎకరాకు పదిహేను ఇస్తానని గ్యారెంటీ ఇచ్చే. వచ్చేనమ్మా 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 ఇందిరమ్మ రాజ్యం,
తెచ్చేనమ్మ తెచ్చేనమ్మ ఇంటింటా సౌభాగ్యం, తెచ్చేనమ్మ తెచ్చేనమ్మ ఇంటింటా సౌభాగ్యం.
కష్టాలను తొలగించేందుకు కంకణం కట్టెను కాంగ్రెస్, కష్టాలను తొలగించేందుకు కంకణం కట్టే సకల జనుల సంతోషంపై సాగుతుంది సర్కారమ్మ.
కంకణం కట్టే కాంగ్రెస్. వచ్చేనమ్మా, వచ్చేనమ్మా,
వచ్చేనమ్మా, వచ్చేనమ్మా, వచ్చేనమ్మా, వచ్చేనమ్మా ఇందిరమ్మ రాజ్యం.
ఇందిరమ్మ రాజ్యము. తెచ్చేనమ్మ తెచ్చేనమ్మ ఇంటింట సౌభాగ్యము. తెచ్చేనమ్మ తెచ్చేనమ్మ ఇంటింట సౌభాగ్యము.
జై ప్రజాపాలన.
జై జై ప్రజాపాలన.